ముందుగా welcome మన rythu babai ఛానల్కి welcome. కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్, ఫాలో, కామెంట్, లైక్ చేయండి. ఇది నర్మేట అంగడి. ఇది టైమింగ్ వచ్చి తొమ్మిది గంటల నుంచి రెండు గంటల జరుగుతుంది. అది దసరా కావడంతో ఫుల్ రేట్లు ఉన్నాయి. నర్మేటలో గొర్రెలు ఫుల్ రష్ ఉంది. దసరా కావడంతో ఫుల్ మంది ఉన్నారు. బాగానే జరుగుతుంది. గొర్రెలు మేకలు సొంత. ఇది ఇది దసరా కావడంతో ఎక్కువగా మొత్తంలో మంది. నర్మేటలో బుధవారం, ప్రతి బుధవారం నర్మేటలో జరుగుతుంది. పొద్దున తొమ్మిది గంటల నుంచి రెండు గంటల దాకా జరుగుతుంది. ఇది బుధవారం రోజు బాగా గొర్రెలు వచ్చినాయి. దసరా కావడంతో ఫుల్ గొర్రెలు ఉన్నాయి. రేట్లు కూడా బాగానే ఉన్నాయి గొర్రెలు. బుధవారం రోజు పొద్దున తొమ్మిది గంటల నుంచి రెండు గంటల వరకు అయితే ఇది నర్మేట సంత. బాగానే వచ్చినాయి గొర్రెలు, ఫుల్ రేట్లు ఉన్నాయి. హై రేట్ల గొర్రెలు ఉన్నాయి. దసరా కావడంతో ఫుల్ రేట్లు ఉన్నాయి. నర్మేట బుధవారం రోజున జరుగుతుంది. నర్మేటలో ఇది బుధవారం రోజున జరుగుతుంది. ప్రతి బుధవారం రోజున తొమ్మిది గంటలకు స్టార్ట్ అయ్యి రెండు గంటల వరకు జరుగుతుంది ఇది. నీ పేరేం పేరే?
ఇమ్రాన్ అన్న.
ఇమ్రానా? ఎన్ని గొర్రెలు ఉన్నాయి?
ఈ పదమూడు గొర్రెలు అన్న.
ఎంతకొకటి ఎంతకొకటి పడుతున్నాయి అన్న మ్యాక్సిమం?
ఏడు వేలు, తొమ్మిది వేలు.
మొత్తం కటింగ్ పర్పసే,
Cutting wholesale rate.
Wholesale rate cutting పర్పసే వాడతావు మొత్తం. ఏం అంగళ్ళు తిరుగుతావు?
నేను రంగనాథ్పల్లి, జీడికల్, హుస్నాబాద్, చిల్పూరు.
ఆహా, ఇవన్నీ తిరుగుతావు కటింగ్ పర్పస్లో. ఇరవై నాలుగు గొర్రెలు ఉన్నాయి. ఇప్పుడు మన వాళ్ళని ఫోన్ చేస్తే అమ్ముతావా?
అమ్ముడే అన్న.
ఎంత చెప్ప, నంబర్ చెప్పనా?
Nine five zero five four double seven four zero five.
Nine five zero five four double seven four zero five. సరే సరే. ఇలా ఉన్నాయి గొర్రెలు అన్నీ కటింగ్ పర్పస్లో వాడవచ్చు. పెద్దగా ఉన్నాయి కటింగ్ కోసం. ఏం పేరన్నా? వెంకీబాబు, వేల్పుల్ రాజు. ఎన్ని మేకలున్నాయి? ముప్పై మేకలు. ఏ రేటు ఉన్నాయి? మేక తగ్గట్టు రేటు వచ్చి మాట్లాడితే చెప్తారు. మేక తగ్గట్టు రేటు. ఎప్పటికి అమ్ముతావా? బేరమే చేస్తావు. నీ నంబర్ చెప్పే. Number number double nine five one six five zero five one seven. ఈ అన్న దగ్గర ఎప్పటికీ హోల్సేల్ రేటుకు దొరుకుతాయట. వెలుపల రాజన్న అమ్ముతాడు, ఎప్పటికీ బేరం చేస్తాడు. ఇవి మేకలు బేరం ఎక్కువ చేస్తాడు. ఈ గొర్రెలు చూడడానికి పెద్దగా మంచిగా ఉన్నాయి. ఇవి సాదుకోనికే, కటింగ్ పర్పస్గా వాడరు. సాదుకోనికే. ఒక్కొక్కటి పదమూడు వేలు, పద్నాలుగు వేలు అట్లా చెప్తుర్రు. మొత్తం ఒకటేసారి అమ్ముతామని చూస్తుర్రు. ఇవి సాదుకోనికి మంచిగా ఉంటాయి. పెద్దగా ఉన్నాయి చూడండి, మంచిగా కనిపిస్తున్నాయి, పెద్దగా ఉన్నాయి. ఒకటి పన్నెండు పదమూడు వేలు. ఇక దగ్గరకు వచ్చి అడిగితే కొంచెం తగ్గే రేట్లు ఉంటాయి కాబట్టి వచ్చి అడిగితే వస్తాయి. మంచిగా తెల్ల గొర్రెలు పెద్దగా ఉన్నాయి మంచిగా. చూసి చూడండి, మంచిగానే ఉన్నాయి, కనిపిస్తున్నాయి మంచిగానే. ఈ గొర్రెలు ఏమో కటింగ్ పర్పస్గా వాడతారట. మంచిగా ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక తొమ్మిది వేలు, ఎనిమిది వేలు అట్లా చెప్తారు. వచ్చి అడిగితే తెలుస్తుంది వీరి రేట్ ఎంతనో. మంచిగా ఉన్నాయి చూడనీకి. ఇది నర్మేట అంగట్లో బాగానే ఉన్నాయి చూడనీకి. ఓకే, ఇందులో మేకలు గొర్రెలు కలిసి ఉన్నాయి. ఇవి కూడా కటింగ్ పర్పస్ వాడుతారు ఎక్కువ శాతం. సాదుకొని కూడా మన ఇష్టం అది. ఎక్కువ మంది కటింగ్ కొనుక్కోతారు, ఎందుకంటే దసరా కావడంతో ఎక్కువ మంది కటింగ్కే. ఇప్పుడు దసరా పండుగ కావడంతో ఎక్కువ రేట్లు ఉన్నాయి. గొర్రెలను గొర్రెలకైనా మేకలకైనా ఎక్కువ రేటు ఉన్నాయి. వాటిని ఎక్కువ పండుగ ఉన్నదని కొననీకి వస్తారు. మంది బాగున్నారు, రష్ కూడా బాగానే ఉంది, మంచిగానే ఉన్నాయి గొర్రెలు. ఒక ఎనిమిది తొమ్మిది వేలు అట్లా గొర్రెలు చెప్తారు. మేకలు ఓ పన్నెండు వేలు పదమూడు వేలు మేకలు చెప్తారు. ఇట్లా ధర ఉన్నది. వచ్చి అడిగితే తక్కువ ఉంటుంది, కానీ ఇప్పుడు చూపించి చెప్పే ధరలు అయితే ఎక్కువనే, బాగానే ఎక్కువ చెప్తారు. కానీ గొర్రెలు కూడా మంచిగా సొమ్ము ఉంది కాబట్టి చెప్తారు వాళ్ళు. ఒక ఇరవై దాకా గొర్రె పోతులు ఉన్నాయి. ఒక్కొక్కటి పన్నెండు పదమూడు వేలు అట్లా చెప్తాండు. మంచిగానే ఉన్నాయి పోతులు. దసరా కావడంతో ఎక్కువ రేటు ఉంటుంది. దసరా అయిపోయినాక మళ్ళీ అదే విధంగా కొంచెం తక్కువ ఉంటుంది ఉంటుంది రేటు, కానీ కొంచెం తక్కువ ఉంటుంది. దసరా కావడంతో కొంచెం ఎక్కువ రేటు, మంది ఎక్కువ వచ్చినందుకు ఎక్కువ అమ్ముతుర్రు. ఓ పదిహేను దాకా మేము గొర్రె పోతులు ఉన్నాయి, మేకలు ఉన్నాయి, మేకపోతులు ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. గొర్రెలు మంచి పోతులు మంచిగా ఉన్నాయి, ధర కూడా మంచిగానే ఉన్నది. ఇక పండుగ కావడంతో ఎక్కువ ధర. ఇక మళ్ళీ తక్కువ పండుగ అయిపోయినా కొంచెం తగ్గుతుందని అనుకుంటున్నాం. ఒక ఆరు మేకలు ఉన్నాయి. ఆ ఎర్ర మేకకు ఒక పదమూడు వేలు పద్నాలుగు వేలు చెప్తాండు. అది ఎంత అడుగుతారో వీళ్ళు చూడాలి. ఆ కర్రె మరకకు ఒక తొమ్మిది వేలు చెప్తారు. అది ఎంత ఎంత వెళ్తుందో మీకు తెలిసింటే కామెంట్ చేయండి. తొమ్మిది వేలు దానికి పెట్టవచ్చా అంత రేటు అంటారు. తొమ్మిది వేలు చెప్తారు. వీళ్ళు ఎంత అడుగుతారు? ఎనిమిది వేలకు అట్లా అడుగుతున్నట్టు. గొర్రెల మంద మంద వచ్చింది. అందులో మంద పోతు పెద్దగా ఉన్నది. ఒక ఇరవై ఇరవై ఐదు వేలు చెప్తారు దీనికి. ఏం మాట్లాడతారు, పెద్దగా ఉన్నది పోతు మంచిగా. ఈ మేకపోతు మంచిగానే పెద్దగా ఉన్నది, కానీ దీని రెండు కాళ్ళు జర వంకర ఉన్నాయి. దీన్ని వీళ్ళు పదిహేడు వేలు పద్దెనిమిది వేలు అట్లా అడిగితే కొన్న రైతు అయితే పదిహేను వేలు అని చెప్తాడు. పదిహేను వేలకు బేరం అయిపోయింది. ఇది ప్రతి బుధవారం రోజు తొమ్మిది గంటల నుంచి నా రెండు గంటల వరకు జరుగుతుంది. నర్మేట అంగడి. మేకపోతు ధర వచ్చి పదిహేను వేలు పోయింది, బేరం అయిపోయింది పదిహేను వేలు. ఈ కాళ్ళు కొంచెం వంకర ఉంది, జ్ఞానం పెట్టిందట. అంత బాగానే ఉంది, సూపర్. దీనికి అంత ధర పెట్టవలసి వస్తుందా? మీకు తెలిసి ఉంటే ఎంత ధర పడుతుందో కామెంట్ చేయండి. దీనికి ఎంత ధర పడాలనో కామెంట్ చేయండి తెలిసిన వాళ్ళు. చూడండి, దాని రెండు కాళ్ళు కొంచెం వంకర ఉన్నాయి, కొంచెం జ్ఞానం పెట్టిన అంతా బాగుంది కదా. రెండు ముంగటి కాళ్ళే కొంచెం వంకర ఉన్నట్టు కనిపిస్తుంది అంతే. అంతా మంచిగా ఉంది. ఇది ఒక పదిహేను వేలు పోయింది. మీకు తెలిసి ఉంటే ఎంత ధర పడుతుందో, ఇంకెంత ధర పడాలో మీకు తెలిసి ఉంటే కామెంట్ చేయండి. దీని కూర కొంచెం వెయిట్ రాదని అందుకే అంత తక్కువ పోయిందా? ఇది వెయిట్ రాదని ఆయన అయితే అంటుండు, మరి తెలియదు.